నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, నూట యాభై to twenty three parliament twenty three, నూట యాభై కూటమి అసెంబ్లీ అభ్యర్థులు. మేము ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి కూడా KK సర్వేని ఫాలో అవుతూ, KK నాకు మిత్రుడు, KK సర్వేని ఫాలో అవుతూ నేను ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఈరోజు అదే కొనసాగుతుంది. అభ్యర్థులు పారిపోవడం, అభ్యర్థులు ఇళ్ల నుంచి వెళ్ళిపోవడం, కేంద్రాల నుంచి పారిపోవడం, ఇంకో గంట అయితే అభ్యర్థులు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. నూట యాభై పైనే రీచ్ అవుతాం, నూట యాభై పైనే రీచ్ అవుతాం. ఇది కన్ఫామ్. ఇది pawankalyan గారికి, చంద్రబాబు గారికి, భువనేశ్వర్ గారికి, ఈ ముగ్గురు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుంది. మీ తాట తీసే రోజు ఒక్కరోజే.